Eswararao Elisetti ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు రైతుల ఖర్చు తగ్గించడానికి యాంత్రీకరణ చాలా ముఖ్యమైనది. యాంత్రీకరణ దిశగా రైతులు అడుగేస్తున్నారు. చాలా మంచి విషయమే. కొంత మైనస్లు కూడా ఉన్నాయి, మైనస్లు చెప్పుకున్నాం తర్వాత. ఇప్పుడు ప్లస్లు ఏంటంటే కూలీ ఖర్చు తగ్గుతుందని, తర్వాత టైంకి, వాతావరణానికి, వర్షానికి, వానకి తొందరగా హార్వెస్టింగ్ చేసుకునేందుకు రైతులు యాంత్రీకరణ వైపు మొగ్గు చూపుతున్నారు. ఇగో ఇదండి రోజుకి ఇది హార్వెస్టింగ్ మిషను. ఇది మొత్తం ఆ రోజే కోత, ఆ రోజే నూర్పు. దాన్ని కోసేసి దాన్ని ఆ వీడియో కూడా చూపిద్దాం. దాన్ని వెంటనే ఒడ్డుకి తీసుకొచ్చి వెళ్ళిపోతుంది. అది 3 రోజులు ఆరబెట్టుకోవాలి, 3 రోజులు 4 రోజులు ఆరబెట్టుకోవాలి. అదండి. ఇగో ఇంకా మంచుతో ఉందని రైతు ఆపాడు. కొంచెం రిపేర్ వచ్చింది, రిపేర్ చేస్తున్నారు. ఇది దీన్ని మిషన్ని మళ్ళీ వెహికల్ మీద తీసుకొస్తారు. ఎక్కడ కావాలంటే అక్కడ లారీ మీద తీసుకొచ్చి ఉంచుతారు. రోజుకి కనీసం ఒక 50 ఎకరాలు వస్తుంది. కూలీ ఖర్చు మిగులుతుంది. ఈ కోత మిషన్ వల్ల ఏంటంటే హార్వెస్టింగ్ వల్ల నెగిటివ్ పాయింట్లు, మైనస్ పాయింట్లు ఉన్నాయి. అవి ఏంటంటే కూలీలు కొరత గురించి రైతు అధిగమిస్తున్నాడు, బాగానే ఉంది. కానీ కూలీలకి ఉపాధి కరువు అవుతుంది. రెండోది పశుగ్రాసం కొరత, పశు మేత. దీనివల్ల ఏముందంటే పశువులు గడ్డి ఉండదు, ఒట్టిగడ్డి మేపుతారు, ఒట్టిగడ్డి లేదు, మళ్ళీ వేరే కొనుక్కోవాల్సి వస్తుంది. అదొకటి. తర్వాత కొంత అగ్గెడుతున్నారు, ఇది వేస్ట్ అంతా అగ్గెడతారు. అగ్గెట్టడం వల్ల నేలకి లాసు, నేలకి సారం పోతుంది, బ్యాక్టీరియా చనిపోతుంది, వానపాములు చనిపోతున్నాయి. అది అగ్గెట్టకూడదు. అందువల్ల ఇది మాత్రం ప్రజలు, రైతులు మాత్రం హ్యాపీగా ఉన్నారు. అది మన రైతు మాటలోనే మాట్లాడదాం, విందాం, చూడండి.